నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
అందుకే ఇంగ్లీష్ చదువు, అందుకే English. If I walk in the valley of a shadow of death అంటే డేవిడ్ చూడండి, నేను మరణంలో నడవట్లే, మరణం యొక్క నీడలో నడుస్తున్నా. You are not understanding. అందుకే మాంసం కలిగిన వాక్యం అందరికీ తగదు. చిన్న పిల్లల వలె దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. మీ కష్టం ప్రతి యేసునామంలో వెళ్ళిపోను గాక. ఆమేన్, హల్లెలూయా. మీ ప్రతి ప్రాబ్లం దేవుడు తీసేయబోతున్నాడు. హల్లెలూయా. కంఫర్ట్ లేదా? ఆదరణ దొరకట్లేదా? మీ ప్రతి సమస్య వెళ్ళిపోతుంది. హల్లెలూయా. మీ కన్నీరు దేవుడు నాట్యంగా చేయబోతున్నాడు. ఆ వెళ్ళిపోతున్నాయా? నో. యేసయ్యా నా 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 కన్నీరు నాట్యంగా చేస్తాను, అక్కడ వాక్యం ఉంది. ఆ వాక్యం నీకు కాదు. If you are a child of God అది నీకు, but if you are a son of God that is not belonging to you. Hallelujah, hallelujah, hallelujah. మరి ఇప్పుడు అర్థం చేసుకోండి నేను చెప్పే రెవల్యూషన్. డేవిడ్ ఏమంటున్నాడు? నేను మరణ ఛాయలలో వెళ్తుండగా, if I am walking in the valley of shadow shadow of death, నేను మరణంలో చెప్పండి Psalms ninety one
ఇదిగోండి fourth verse. Of death I fear no evil. Though I walk through the valley of the shadow of death, I'll fear no evil.
అది రిఫరెన్స్ చెప్పండి, Reference చెప్పండి.
కీర్తనలు ఇరవై మూడు నాలుగు.
ఇంగ్లీష్ చదవండి ఒకసారి.
Though I walk through the valley of the shadow of death, of death, of death, నీడ,
Valley of a shadow, shadow shadow అంటే ఏంటండి? డెత్ అనేది originality, shadow is a duplicate of originality. Actual నువ్వు వెళ్ళే ప్రతి సమస్య యాక్చువల్గా సమస్యలో లేవు. You are in the shadow of the problems. This is the truth. Hallelujah, hallelujah. నీ ప్రతి సమస్య ఒరిజినల్గా సమస్య కాదు, అదొక నీడ. నిన్ను భయపట్టిస్తుంది ఆ నీడ. నువ్వు వెళ్తుంది సమస్యల యొక్క నీడలో వెళ్తున్నావు. నువ్వు శత్రువుని యాక్చువల్గా లేడు, శత్రువుని యొక్క నీడలో ఉన్నావంట. ఆ నీడను చూసి భయపడుతున్నావు. It's a fear. Hallelujah. That's a revelation of the prophet David. If I if I walk in the valley of a shadow shadow of death, I'm walking in death అనట్లే.
of death, of death.
If I walk in death అనట్లే. If I walk in the valley of shadow అంటే ఇప్పుడు నీ సమస్య నీకు ఒరిజినల్గా ఉందా? ఎక్కడ ఎక్కడ వస్తుంది అది? అంటే ఒరిజినల్ సమస్యలు మిమ్మల్ని తాకలేవండి, అసంభవం అది. మిమ్మల్ని తాకే ప్రతి సమస్య, మిమ్మల్ని తాకే ప్రతి బాధ, మిమ్మల్ని తాకే ప్రతి వేదన అది ఒరిజినాలిటీ కోల్పోయిందంట. So you are showing, you are seeing the duplicate of an originality. Hallelujah.
ఎంతమందికి వచనం అర్థమైందండి? సో ఇప్పుడు all people are praying for the duplicate things. ఈ సమస్య వెళ్ళిపోవాలి ప్రభా, నిజంగా సమస్యలోనున్నా, నిజంగా లేవు. What God is said is the truth indeed, అంతే ఇంకా. సో ఏ సమస్య అయినా అది ఒరిజినల్గా సమస్య కాదు. అదేంటండి అది? It's a shadow, నీడ, సమస్యలో ఒక నీడ. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ నీడ నీకు కనిపిస్తుంది అంటే there is a light up. I don't want go deep. అంటే ఆ నీడ నీకు కనిపిస్తుంది అంటే there is a light of God upon you. నీపై దేవుని యొక్క వెలుగుంది కాబట్టి ఒరిజినాలిటీ కనిపించట్లేదు. ఒరిజినాలిటీ ఆయన తీసేసుకున్నాడండి. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుంది? నీ ఒరిజినల్ సమస్యలన్నీ సిలువలో ఆయన భరించేశాడంట. నీ ప్రతి రోగం ఒరిజినల్గా ఏముంటుందో సిలువలో ఆయన మీద వేసుకున్నాడంట. నీకున్న రోగం, నీకున్న సమస్య ఒరిజినల్ కాదు, అది it's a duplicate. హల్లెలూయా. ఎంతమందికి అర్థమవుతుందా? అర్థమవుతుందా? సో మనం ఏ వేదనలో లేము. This the truth. నిజమైన ప్రాబ్లమ్స్ నీకు నాకు లేవు. మనమందరం డూప్లికేట్గా బ్రతుకుతున్నాం. సైతాన్ మన దగ్గరకు వచ్చి నీకు సమస్యలు ఉన్నాయి, నీకు బాధ ఉంది, నీకు వేదన ఉంది, చచ్చిపోతావేమో, అలా అవుతుందేమో, ఇలా అవుతుందేమో అని వాడు పలికే ప్రతి మాట అబద్ధం. It's the is the father of lies. అబద్ధమునకు ఎవడంట? జనకుడు. Is a father of lies. వాడు నిజం మాట్లాడిన అబద్ధమే, దేవుడు అబద్ధం మాట్లాడినా నిజమే. హల్లెలూయా. సో నా అందుకే చెప్తున్నాను కదా, if he walk through the valley of shadow of death. ఎందుకు ఆయన మరణంలో నడవలేడు, చచ్చిపోతాడు. కానీ స్టిల్ మరణంలో నడుస్తున్నాడు. ఎందుకు? అది మరణం కాదు. దేంట్లో నడుస్తున్నాడు? మరణం యొక్క నీడలో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. సో ఎంతమంది అసలు ఒరిజినల్ సమస్యలు ఉన్నాయా? అక్కడ ఆ సమస్యలన్నీ ఎవరు వేసుకున్నారా? యేసుక్రీస్తు ప్రభు నీ సమస్యలను ఎక్కడ వేసుకున్నాడంట? సిలువ. ఇప్పుడు చూడాల్సింది నీ సమస్యనా సిలువనా? యేసు ప్రభుని చూద్దామా, నీ సమస్యను చూద్దామా? చెప్పాలా? నా సమస్యనే గొప్పదండి. యేసు ప్రభుని చూడు, నీ సమస్య అక్కడుంది ఒరిజినల్గా. ఆయన తీసేసుకున్నాడంట నీ సమస్యను. నీ రోగం ఏదైతే ఒరిజినల్ ఉందో అది తీసేసుకున్నాడంట. నీ పాపం ఒరిజినల్గా ఏదైతే ఉందో అది తీసేసుకున్నాడంట. The effect of sin is in you. అందుకే పౌలు అంటాడు, నాలో ఉన్న నాలో ఉన్నది ఏదైతే ఉందో అది నేను కాదు.
It's a shadow of a sin. Hallelujah, hallelujah. యేసయ్యా సమస్యలు ఉన్నాయి ప్రభు, నా బ్రతుకు అర్థం అవ్వట్లేదు. చెప్పండి మీ సమస్యలతో, you are duplicate, you are hybrid. Me breed అనేది హైబ్రిడ్ అని సమస్యలతో చెప్పండి. I proclaim by the spirit of truth and by the spirit of Father, every problem, ఏ సమస్య నీకు ఉండండి, those are all problems. అది డెత్ అయినా సరే, అది మరణమైనా సరే, అవన్నీ ఏంటంట? నీ నీడ, నీడ. It's a shadow. You are seeing, you are watching the shadow of every problem. అది నువ్వేమనుకుంటున్నావు? నీ ఫెయిత్ ఏముంది? నిజమేమో. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఆ గ్రేస్ ఎక్స్పీరియన్స్ అవ్వాలనుకున్నా? మాడు మో మాడు మోకాలు పెట్టకండి, గాడ్ దగ్గరికి వెళ్ళి ఫెయిత్తో ఉండండి. Thank you Jesus. నా ఒరిజినల్ సిన్, నా ఒరిజినల్గా నేను చేసిన పాపం, నాకున్న ఒరిజినల్గా ఏమైతే కష్టాలు ఉన్నాయో, నాకు ఒరిజినల్గా ఏమేమైతే రోగాలు ఉన్నాయో అవన్నీ నువ్వు తీసేసుకున్నావు యేసయ్యా. ఇంకా నేను ఎలా అనుభవిస్తున్నాను మరి? నువ్వు నమ్ముతున్న ఒరిజినల్ నీ దగ్గర ఉందని. డేవిడ్కి తెలుసు ఆ revelation. I am walking through the valley of shadow of. అందుకే మరణం అతనికే కాదు, తన కొడుకు కూడా రాలేదంట. ఏ ఒక వ్యక్తి వాళ్ళని చంపలేదంట ఆ యుద్ధం చేస్తున్నప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా. సో నీ సమస్యలు జయించాల్సిన అవసరం లేదు, because there is no problems. మీ కష్టాన్ని జయించాల్సిన అవసరం లేదు, because there is no problems. అంటే కష్టంలో మీరు వెళ్తున్నారంటే యాక్చువల్గా మీరు కష్టంలో లేరు, కష్టం యొక్క నీడలో మీరు వెళ్తున్నారంట. హల్లెలూయా. మీ ఫ్యామిలీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా those problems are not original. కానీ ఎందుకు ఒరిజినల్గా పనిచేస్తుంది? నువ్వేమేయాలంట? ఏసయ్యా ఇది సమస్య ఒరిజినల్గా ఉంది, ఈరోజు నీ సిల్వపై నేను వేస్తున్నా. అలాగని ఆ సమస్య సంపూర్ణంగా వెళ్ళిపోయినట్టు అనిపించదు, దాని యొక్క నీడ ప్రభావం మన మీద ఉంటుందండి. అది చూసి ఒరిజినల్గా నాకు సమస్యలు ఉన్నాయి, ఒరిజినల్గా మరణం ఉంది, నేను చనిపోతానేమో, నువ్వు చనిపో. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి వాక్యం అర్థమైంది? ఏమని నమ్ముతారు ఇప్పుడు మనం? ఏమని నమ్ముతారు? నీ సమస్యలన్నీ వెళ్ళిపోవాలని ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నీకు సమస్యలు ఉన్నాయని అర్థం. You believing that. హల్లెలూయా. సమస్యలు పోవాలని కాదు, లేదు లార్డ్, ఆ సమస్యలన్నీ నువ్వు సిలువలో తీసేసుకున్నావు, నా పాపమంతా సమస్తం నువ్వు సిలువలో తీసేసుకున్నావు. హల్లెలూయా. See by faith, not by sight. ఎంతమందికి అర్థమైంది వాక్యం? అర్థమైందా? మరి ఈ మైండ్ సెట్తో ఉంటారా? మళ్ళీ ఏసయ్యా నా సమ ఈ సమస్యలు తీసే, ఈ సమస్యలు తీసే అనే తోడు ఎవరో తెలుసా? చిన్న పిల్లలు లాంటి వారు.
చిన్న పిల్లలు లాంటి వాళ్ళని. మరి పెద్దవాళ్ళు ఏం చేస్తారు? పెద్దవాళ్ళకు సత్యం తెలుస్తుంది. అసలు ఏంటి ఆ సత్యం? ఒరిజినల్ సమస్యలు మనకి లేవు. Hallelujah. I walk in the valley of a shadow of death. అందుకే నెక్స్ట్ వచనం ఏమంటుండు? I will not fear. నేను భయపడా. ఎందుకు? సత్యం తెలుసు, నేను నిజమైన శ్రమల్లో లే. ఒక వాక్యం ఉంటుంది, యేసు ప్రభు యేసు ప్రభు తిరిగి రాబోతున్నారు కదా, రెండో రాకడ, సారీ రాస రాకడ అయిపోయిన తర్వాత రెండో రాకడకు వచ్చినప్పుడంట సమస్యలు వస్తాయంట. ఒక వాక్యం ఉంటుంది, those are the great tribulations, those are the true tribulations అని అంటాడు. అంటే అవన్నీ నిజమైన సమస్యలు అంట. అంటే ఇప్పుడున్న సమస్యలు ఇట్స్ అలై. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే కొన్ని ప్రే చేస్తున్నప్పుడు మా ఊపిరితోనే ఆ సమస్యలు వెళ్ళిపోతాయండి. ఎందుకంటే నీవు ఊదుతున్నది సమస్య కాదు, వాళ్ళ యొక్క నీడ. అర్థమవుతుందా? ఎందుకంటే వాళ్ళ సమస్యలు ఎక్కడికి వెళ్ళిపోయాయి? యాక్చువల్గా యేసుప్రభు సిలువ మీద పడ్డాయి, కానీ వాళ్ళు నమ్మట్లే. మనమందరం జీసస్ క్రైస్ట్ని బిలీవ్ చేసాం. ఎందుకంటే నా సమస్య నా దగ్గర ఉండదు, అది నా యేసు ప్రభు పైన నేను వేశాను అంటాడు కదా. నీ భారం నీ చింత యావత్తు నాపై వేయుడు, నీ కాడి నాపై వేయుడు. కొన్నిసార్లు నీ కాడిని ఎత్తుకొని నడమని చెప్తాడు. Those are another supreme gods వాళ్ళు. So as of our level యేసుక్రీస్తు నామంలో మనందరికీ కూడా సమస్యలు ఉన్నాయా లేవా? బట్ ఏమున్నాయి? అందరు చెప్పాలా? అందరు చెప్పాలా? అర్థమైందా? సమస్యలు ఉన్నాయా? సమస్యల నీడ ఉందా? కొన్నిసార్లు కొంతమంది చెప్తారు, అన్నా నేను ప్రే ప్రే చేసిన తర్వాత నా వెనకాల ఏదో నీడ వచ్చినట్టు అనిపిస్తుంది అన్న. కొన్నిసార్లు కలలో లేకపోతే నేను నీడని చూసి భయపడతారు. అందుకే అంటున్నా, సైతానికి కూడా ఫామ్ లేదు, అది కూడా నీడలోనే రావాలా. అందుకే చూసేటప్పుడు కూడా ఎలా కనిపిస్తుంది మనకు ఆ దయ్యం నీడలేక కనిపిస్తూ ఉంటుంది. అఫ్కోర్స్ అది నిజంగానే చూస్తూ ఉంటారు, కానీ ఎలా కనిపిస్తుంది? ఆ స్పిరిట్ ఆఫ్ ఈవిల్ అనేది నీడ రూపంలో కనిపిస్తుంది. Because it's a shadow. Hallelujah. ఈ వాక్యం కరెక్ట్గా పట్టించుకుంటే మీ ఇంట్లో గొడవలు కావు. ఫస్ట్ ఏం కావు? ఇది పాటిస్తే ఏం సమస్యలో ఏమో, నాకు మైండ్ పిచ్చెక్కిపోతుంది, నా వల్ల అవ్వట్లేదు, నాతో అవ్వట్లేదు. ఎందుకు? నీ ఫెయిత్ అనేది దేని మీద ఉంది? సమస్య నిజమే అనే దాని మీద ఉంది. నీ సమస్యలు యేసు ప్రభు మీద వెయ్యలేదు కనుక నీ సమస్య నిన్ను పరిపాలిస్తుంది. ఈరోజు let that problems come to an end. Me faith కూడా అలాగ నుండునట్లుగా యేసు ప్రభు యొక్క శరీరం, యేసు ప్రభు యొక్క రక్తం మీలో బహుగా పనిచేయునుగాక.